నమస్కారం. దొంగే దొంగ నరిచెట్ట, దొంగే దొంగ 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 నరిచెట్ట. మోసాలు చేసేవాడు, అబద్ధాలు చెప్పేవాడు, నిత్య అబద్ధాలు చెప్పడం, congenital liar, he is a congenital liar. ఎవరయ్యా ప్రపంచంలో అంటే బాబు గారే. తల్లి కడుపులో ఉన్నప్పటి నుంచి అబద్ధాలు చెప్పడం నేర్చేసుకున్నాడు. అటువంటి జగన్మోహన్ రెడ్డి అబద్ధాలు చెప్తున్నాడు అంటాడు. మోసాలు చేయడం అతనికి తెలుసు. నేను చెప్పట్లా, నాదెండ్ల భాస్కరరావు గారు చెప్పాడు. తిరుపతి రైల్వే స్టేషన్లో జేబులు కొట్టేవాడని పోలీసు నివేదికలు ఉన్నాయని చెప్పారు నాదెండ్ల భాస్కరరావు గారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా ఎన్ని కేసులు ఉన్నాయో మీకు తెలుసు. ఐఎంజీ కేసులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 850 ఎకరాలు మొన్ననే హైకోర్టు కొట్టేసింది ఆ కేసుని. ప్రభుత్వాన్ని ఆ భూమి అని చెప్పేసింది. అమరావతి రాజధాని అని పేరు చెప్పి నారాయణతో సహా ఎంతో మందికి ఎకరాలు ఎకరాలు బాలకృష్ణ గారి అల్లుడికి, రెండో అల్లుడికి, హెరిటేజ్ కంపెనీకి, చాలా కంపెనీలకి, బోగస్ కంపెనీలకి, సూట్ కేసు కంపెనీలకి వందల ఎకరాలు కట్టబెట్టాడు. రైతుల నోట్లో మట్టి కొట్టాడు. 3 పంటల పండే భూమి లాక్కొని. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద అంటాడు అబద్ధాలు మోసాలు. జగన్మోహన్ రెడ్డి చెప్పేవన్నీ అబద్ధాలని. జగన్ రెడ్డి ఎన్నాళ్ళు ఇలా నాటకాలు ఆడతావు Chandrababu నాయుడు గారు? నువ్వు ఎన్ శివప్రసాద్ ఎస్వి యూనివర్సిటీలో చదివినప్పుడు నాటకాలు వేశారు మీరు. నా దగ్గర ఫోటోలు ఉండాలి, ఎక్కడో తీసి చూపెడతా నీకు. నువ్వు శివప్రసాద్ కలిసి వేశారు. నువ్వు అతన్ని తర్వాత ఎంపీగా చేశావు, లోక్సభ ఎంపీగా గెలిపించావు అతన్ని, మంత్రిగా చేసావు కొన్నాళ్ళు, ఎమ్మెల్యేగా గెలిపించావు అతన్ని. అతను నువ్వు కలిసి నాటకాలు వేశారు తిరుపతిలో 1971-72లోనే ఎస్వి యూనివర్సిటీలో ఉన్నప్పుడు నాటకాలు వేసింది నువ్వు. అదిగాక సాక్షాత్తు నీకు పిల్లనిచ్చి నిన్ను మంత్రిని చేసి కర్షక పరిషత్ కార్పొరేషన్కి చైర్మన్ని చేసి ఆస్తులు ఇచ్చి అంతస్తులు ఇచ్చినటువంటి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు 300 సినిమాలు పైగా చేసిన మహానటుడు ఆయనే అన్నాడు, చచా చచా నేను అసలు నటుడినే కాదు, నాకంటే గొప్ప నటుడు నా అల్లుడు నారా Chandrababu నాయుడు అని అన్నాడు కదా. నీకు తెలుసు కదా అన్నాడని, అన్ని పేపర్లో కూడా వచ్చింది కదా ఆ రోజుల్లో, అన్ని టీవీల్లో కూడా వచ్చింది కదా అది. నాకంటే మహానటుడు, నాకంటే గొప్ప నటుడు నా అల్లుడు నారా Chandrababu నాయుడు అన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు నాటకాలు వేయలే, జగన్మోహన్ రెడ్డి గారు మోసాలు చేయలే, సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నాడు ఆయన. పేద బడుగు బలహీన దళిత వర్గాలు, మైనారిటీ వర్గాలకి బ్రాహ్మణ, వైశ్య, కాపు, కమ్మ, రెడ్డి, శెట్టిబలిజ, బలిజ, యాదవ, గౌడ, బీసీలంటే బడుగు వర్గాలు కాదు, బ్యాక్ బోన్ క్యాస్ట్, వెన్నుముక లాంటిది దేశానికి అనేటువంటి పదాలు మాట్లాడతాడు జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళందరికీ కార్పొరేషన్లు ఏర్పాటు చేసి వాళ్ళందరూ సంక్షేమాభివృద్ధి చూస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మోసాలు చేయడంలా 371 కోట్ల రూపాయల case, skill development case, inner ring road case, fibre net case, ఇసుక అక్రమదందా, మద్యం అక్రమదందా, మద్యం పర్మిట్లు ఇవ్వడాలు, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి చేయలే. రైతులు మీరందరూ పాపం అమాయకులయ్యా, రైతులు మీరందరూ అమాయకులు. ఇదేదో రైతు బాంధవుడు అనుకుంటున్నారు మీరు. నాగలి గిఫ్ట్గా ఇచ్చారట. అబద్ధాలు మోసాలు జగన్ రెడ్డి అన్నాళ్ళు ఇలా నాటకాలు ఆడతావు.
సీఎం జగన్ చెప్పేవన్నీ అబద్ధాలు, చేసేవన్నీ మోసాలని TDP అధినేత Chandrababu మండిపడ్డారు. నువ్వు మండిపడ్డం ఏంటే బాబు? ఎండలు బాగా ఉన్నాయి, ఎండలు చాలా బాగా ఉన్నాయి, మండిపడ్డం ఏంటి నువ్వు? నువ్వు మండక్కల్లా బాబుగారు, నువ్వే మండిపక్కల్లా. సూర్యుడు బగబగ మండిపోతున్నాడు చాలు. గత ఎన్నికల్లో కోడికత్తి కేసులో ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చాడని, మళ్ళీ ఇప్పుడు గులకరాయి డ్రామా ఆడుతున్నాడని విమర్శించారు. కోడికత్తి కేసు ఆయన ఏ పార్టీలో చేరాడు? కుటుంబ సమేతంగా వచ్చి మన 3 రోజుల క్రితం Chandrababu గుండె మీద చేసుకుని చెప్పు, ఏ పార్టీలో చేరాడు? మీ పార్టీ నాయకుల్ని కలిశాడు, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కుటుంబ సమేతంగా వచ్చి కలిశాడు. ఆ కేసు విచారణ చేసింది రాష్ట్ర పోలీసులు కాదు, ఆంధ్రప్రదేశ్ పోలీసులు కాదు, సిబిఐ కాదు, నేషనల్ ఇన్వెస్టిగేషన్ టీం చేసింది. అతనికి బెయిల్ రాకుండా న్యాయస్థానం ఆపింది, జగన్మోహన్ రెడ్డి ఆపలేదు. ఎందుకు ప్రజల్ని మభ్య పెడతావు? ఎందుకు అబద్ధాలు చెప్తావు? నువ్వు లేచిన పొద్దున్న లేచినప్పటి నుంచి అబద్ధాలే చెప్తావు, నువ్వు అసత్యాలు ప్రచారం చేస్తావు. నీకు తోడు ఆ పచ్చ మీడియా ఒకటి, దుష్ట చతుష్టయ మీడియా ఒకటి. గులకరాయి డ్రామా, గులకరాళ్ళు ఎప్పుడూ అంతరించిపోయినాయి. నువ్వు అధికారంలో ఉన్నప్పుడు అని తినేసావు, గులకరాళ్ళు కూడా తినేసావు నువ్వు. గులకరాళ్ళు లేవు. గులకరాయి తగిలితే బొప్పి కడుతుంది, ఇట్లా కట్ అయిపోయి రక్తం కారదు, అది తెలుసుకో. గులకరాళ్ళు ఇంత చిన్న చిన్నగా ఉంటాయి, నునుపుగా ఉంటాయి. అవి కొడితే, గులకరాయితోటి కొడితే బొప్పి కడుతుంది, రక్తం రాదు, కట్ అయిపోదు. 14 ఏళ్ళు ముఖ్యమంత్రి, 9 ఏళ్ల నుంచి ప్రతిపక్ష నాయకుడిని, 40 ఏళ్ల అనుభవం, ఎందుకు అప్పడాలు చేసుకుంటాను కానీ అనుభవం. ఇలాంటి దగాకోరు వ్యవహారాలను ప్రజలు నమ్మరని అన్నారు. రాజాం శ్రీకాకుళం జిల్లా పలాసల్లో జరిగిన భారీ బహిరంగ సభల్లో ఆయన ప్రసంగించారు. ఒక్కో ప్రాంతాన్ని దోచుకునేందుకు జగన్ రెడ్డి ఒక్కొక్కరికి అవకాశం ఇచ్చాడని ఆయన ధ్వజమెత్తారు. ఓ పెద్ద సైకో చిన్న చిన్న సైకోలను తయారు చేశాడు, చిన్న చిన్న సైకోలను తయారు చేశాడు. అది తమరు చేసింది. చిన్న చిన్న సైకోలను తయారు చేసింది తమరు. తమ సొంత బావమరిది కమ్ వియ్యం కూడా ఒక సైకో అని చెప్పి ఒక సర్టిఫికేట్ తీసుకున్నారు హత్య కేసు, అటెంప్టెడ్ హత్య కేసులో నుంచి బయటపడడానికి, హత్యాయత్నం కేసులో నుంచి, బెల్లంకొండ సురేష్ హత్యాయత్నం కేసులో నుంచి బయటపడడానికి. అంతే, సైకోలను తయారు చేసింది నువ్వు. పాపం అమాయకమైన తమ్ముళ్ళను సైకోలుగా మార్చేసావు నువ్వు. అయినా పాపం రైతులారా, ఆయన 2 ఎకరాల భూమి అన్నాడు. ఆయన పెద్ద రైతే అనుకుందాం, 2 ఎకరాలకే. అటువంటి ఆయనకి మీరు నాగలి బహుకరించారు. సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ శాసనసభ సాక్షిగా రైతుల్ని పోలీసులతోటి ఏ విధంగా ఆడ రైతులు, మహిళా రైతులు అని కూడా చూడకుండా గుర్రాలతో తొక్కించాడు. రైతుల్ని ఎలా ఈడ్చుకెళ్తున్నారో చూడండి, ఆంధ్రప్రదేశ్ శాసనసభ సాక్షిగా గుర్రాలతో.
తుపాకులు ఎట్లా పెట్టి కొట్టించారు, కాల్పులు జరిపించాడో చూడండి. ఇదిగో ఆ కాల్పుల్లో రైతులు మరణించారు అసెంబ్లీ సాక్షిగా. అటువంటి నాయకుడికి నాగలి ప్రజెంటేషన్ చేస్తారా, బహుమతిగా ఇస్తారా? తప్పు రైతులారా. రైతులు ఇచ్చి ఉండరు, ఇది మాత్రం రైతులు ఇచ్చి ఉండరు, సైకోలు ఇచ్చి ఉంటారు అతనికి. మీరు ఎన్ని ప్రచారాలు చేసినా, అసత్య ప్రచారాలు చేసినా కూడా పేద బడుగు బలహీన దళిత మైనారిటీ క్రిస్టియన్ వర్గాల్లో కాకుండా బ్రాహ్మణ, వైశ్య, కమ్మ, కాపు, క్షత్రియ, గౌడ, బలిజ, యాదవ అన్ని కుటుంబాలు, అన్ని కులాల వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతిస్తున్నారు. నిన్ను నమ్మం బాబు అంటున్నారు. జాబు కావాలంటే జగన్ రావాలి అంటున్నారు. జాబు కావాలంటే జగన్ రావాలి అంటున్నారు. జాబు కావాలంటే బాబు రావాలి అండంలా, జాబు కావాలి అంటే జాబు రావాలంటే జగన్ రావాలి అని అంటున్నారు. నిన్ను నమ్మే పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ ప్రజలు లేరు. 2024 ఎన్నికల తర్వాత తెలంగాణలో ఎట్లాగో పార్టీ దుకాణం మూసేసావు, ఆంధ్రప్రదేశ్లో కూడా దుకాణం మూసేయాల్సి వస్తుంది. తెలుగుదేశం పార్టీ దుకాణం మూసేయాల్సి వస్తుంది. ఆయన ఉన్నాడు కదా ప్యాకేజ్ స్టార్ గారు, ఆయనకి ప్యాకేజ్ ఇవ్వడం ఆపేసుకోవచ్చు నువ్వు. జాతీయ పార్టీ కార్యాలయం ఏదైతే ఉందో హైదరాబాదులో ఎకరాల్లో ఎకరాల్లో ఉంది, పార్కింగ్ ప్లేస్ కూడా బాగుంది, అన్నీ బాగుంది. పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ ఇది Nara super market, Nara heritage market, లేకపోతే పెద్దది డీమార్ట్ కంపెనీకో రిలయన్స్ ట్రెండ్స్కో ఎవరికో అద్దెకి ఇచ్చేసుకోవచ్చు. 2024 తర్వాత జరగబోయే పరిస్థితి అదే. దానికి రెడీగా ఉండండి, సిద్ధంగా ఉండండి. జగన్మోహన్ రెడ్డి గారు జూన్లో మొదటి వారం లేదా రెండో వారంలో ఎదురింటి సందింటి జగన్మోహన్ రెడ్డి అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా శాసనాన్ని అనుసరించి రాజ్యాంగానికి కట్టుబడి అని ప్రమాణ స్వీకారం చేస్తారు. చెవులు నిక్కబెట్టుకొని, చెవులు ఇలా నిక్కబెట్టుకొని టీవీలో చూస్తూ కూర్చుందువు కానీ. ఓకే, జై హింద్.